ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని కమ్మవారి సమగ్ర అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని తెలుగు రాష్ట్రాలకు చెందిన కమ్మ ప్రముఖులు తీర్మానించారు ప్రకాశం జిల్లా ఒంగోలులో ఆదివారం ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం అధ్యక్షుడు మండవ మురళీకృష్ణ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు కమ్మ ప్రతినిధులు పాల్గొన్నారు ఈ సందర్భంగా సమావేశంలో పలు తీర్మానాలను చేశారు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని కమ్మవారి అభ్యున్నతి కోసం కమ్మవారి సేవా సమాఖ్య ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు అలాగే కమ్మవారిలో ఆర్థికంగా వెనుకబడిన వారికి విద్య వైద్య రంగాల్లో సహకారం అందించాలని గ్రామీణ ప్రాంతాల్లోని కమ్మ విద్యార్థులకు పోటీ పరీక్షలకు శిక్షణ ఇవ్వాలని తీర్మానించారు ఈ సమావేశంలో గూడూరి సత్యనారాయణ హైదరాబాద్ గన్ని భాస్కర్రావు తానా మాజీ అధ్యక్షులు కోమటి జయరాం రాజమండ్రి జీవి రాయుడు గుంటూరు కొత్తపల్లి రమేష్ చంద్ర జస్టిస్ చల్లా కొండయ్య సామినేని కోటేశ్వరరావు అక్కిన కోటేశ్వరరావు టీటీడీ బోర్డు సభ్యులు గుమ్మడి రామకృష్ణ విజయవాడ మండలపు జగదీష్ హైదరాబాద్ కనకమేడల కళ్యాణ్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు ఎంఎంకే ఫాలోయర్స్ ఆట తీస్తాం ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఈ రోజు మన ఇక్కడ కేవలం ప్రకాశం జిల్లానో లేకపోతే కృష్ణమ్మ పెద్దలు మనకి ఎన్నో అమూల్యమైన సేవలు అందించారు ఈ రోజు వాళ్ళ స్ఫూర్తిని మన రామారావు గారు పాములపాటి వెంకట చౌదరి గారు అదేవిధంగా శాఖమూరి మహాలక్ష్మి ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగా మధ్యలో పెట్టు పెట్టుబడి పడి అంత తీసుకుంటామని ఎందుకు వచ్చింది అంటే అక్కడ లోపల ఒక రకమైన డెఫిషియన్సీ ఫీలింగ్ డెవలప్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేయబెట్టి ఎంతో కొంత తీసుకున్నాము అనే కొంచెం దుర్బుద్ధి పెట్టింది మనలో కూడా మనం పుట్టింది మనం ఎప్పుడైతే రియలైజ్ అయ్యామో ఏం పోయింది దీంట్లో అని చెప్పి అనుకున్నాము అసలు ఏం రాదు మనం ఎందుకంటే ఎవరో మూట కట్టుకొని ఏ మూట కాబట్టి కట్టుబాటుతో చేస్తే మనకు మంచి పేరు వస్తుంది అందరూ కూడా మనల్ని చూస్తారు మన స్ట్రెన్ ఆటోమేటిక్గా పెరుగుతుంది ఇది నా వినపం అవకాశం ఇచ్చినందుకు ఒక రెండు నిమిషాలు ఎక్కువ తీసుకున్నందుకు క్షమితారు థ్యాంక్ యూ సార్ ఫర్ యువర్ మెసేజ్ నమేష్ అని నెంబర్ సాల్మోస్ వాళ్ళు వదిలేసారు కూడా మీ ఇష్టం వచ్చారు మీరు మీ పని మీరు చేసుకోండి అని ఆ స్థాయిలో వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు ఆ స్థాయిలో ఆమె కరాటే లక్ష్మి గారు యాక్చువల్గా కన్వీనర్ అమ్మ సమయానికి కూడా కొడగొద్దన తెలుజేస్తున్నా మంగళప్రము అమ్మవారి టెంపుల్ అనేది 2 1 కిలోమీటర్స్ లో మనం రీచ్ రఘు దగ్గర జరుగు రఘు దగ్గర జరుగు రఘు దగ్గర జరుగు గత నాలుగైదు సంవత్సరాల నుంచి కమ్మ సంఘం అని పలకాలంటేనే భయపడతా ఉన్నాం అలాగే ఇప్పుడు కొంచెం ఇప్పుడైనా సంఘం బలోపేతం చేసుకోవాలి ఏ జిల్లా ఆ జిల్లానే ఎవరికో వాళ్ళంటే బలంగా స్ట్రాంగ్గా ఉండలేదు మనం అన్ని జిల్లాల నుంచి అన్ని సంఘ ప్రతినిధులు ఇక్కడ సమావేశమయ్యి చాలామంది పెద్దలు వచ్చారు వీళ్ళు ఇచ్చేశారు వీళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నారు అలాగే అన్ని సెక్టర్లు వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు వాళ్ళ అమూల్యమైన సలహాలు తీసుకొని మన స్టేట్ వైడ్ రెండు రాష్ట్రాల పెద్దలతో సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసి స్టేట్ వైడ్ ఒక కంప్లీట్గా కూడా ఏర్పడాలి ముందు ముందు అంటే ఈరోజు కానీ ముందు ముందు మనం బలోపేతం అయితేనే మన మనలో ఉన్న కమ్మ పేదలకు మనం సహాయం చేయగలం మా ఉద్దేశం ఏమీ లేదు ఇక్కడ విచ్చేసిన పెద్దల ద్వారా మనలో ఉన్న ఆర్థికంగా బలపడిన పెద్దల ద్వారా మనలో ఎవరైతే వెనకబడి ఉంటారో దానికి విద్య వైద్య అలాగే వారికి చిరు వ్యాపారాలు సహాయం నిమిత్తం అనుసంధానకర్తలుగా మేము అంటే కమ్మసంగ ప్రతినిధులుగా ఉండి వారికి తోడ్పాటు అందిస్తాకి ఈ కార్యక్రమం రూపొందించాము దీనికి మేము పిల పిలవగానే మా ఆహ్వానం అందించి ఇక్కడికి విచ్చే దూర ప్రాంతాల నుంచి చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ మీ అమూల్యమైన సలహాలు అలాగే మమ్మల్ని మా వెనకుండి మీరు నడిపిస్తే ఇంకా ముందుకెళ్ళి సహాయం చేస్తే నేను గత పది సంవత్సరాల నుండి వివిధ రూపాల్లో మన కమ్మ కాదు ఇతర కులాలకు కూడా నేను వేరే ట్రస్ట్ ద్వారా నేను అధ్యక్షులు ఉండి సాయం చేశాను ఇంకా మన కమ్మ కులానికి కూడా నేను చాలా చేయాలి ఇప్పుడు నాకు వారసుడుగా మా అబ్బాయి వ్యాపారంలో దిగాడు నాకు కొంచెం వెసులుబాటు వచ్చింది నేను ఈ ఒక్క జిల్లానే కాకుండా ఎక్కడే ఉండా నా సేవలు మీ పెద్దల ద్వారా నేను చేస్తాను రెండవది ఇక్కడ బిఎల్ నారాయణ గారు ప్రాంగణం పెట్టుకున్నాం దీనికి బిఎల్ నారాయణ గారు ఇక్కడ పంతొమ్మిది వందల యాభై రెండు అరవై రెండు స్వతంత్ర అభ్యర్థికి నిలబడ్డారు అలాగే డాక్టర్ గారు ఈ జిల్లాకి అమూల్యమైన సేవలు చేశారు ఉచిత వైద్య అలాగే మంచి డాక్టర్గా పేరు పొందారు అందుకని వారి గుర్తుగా ఈ ప్రాంగణం పేరు పెట్టుకున్నాం వారికి నా జోహార్లు అలాగే మీ అందరూ సపోర్ట్తో నేను ఇంకా నా శక్తి శక్తివంతం లేకుండా పనిచేస్తాను మీ పెద్దలు నా వెనకాల ఉండి సూచనలు ఇచ్చి అలాగే ఇంకా ఇతర సహాయం ద్వారా నేను ముందుకెళ్ళకుండా మీరు కూడా మన కమ్మవారి పేదలు ఎక్కడుండా మీ వంతు మీరు ఏ ఊరికి ఆ ఊరు ఏ జిల్లాకు ఆ జిల్లా తెలుసుకొని ఐడెంటిఫై చేసి విద్య వైద్యం ఇంక ఇద్దరు చిన్న చిన్న వ్యాపారాలు నేను చేసుకున్న ఉపయోగపడతారు మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ మీ అమూల్యమైన పెద్దలు ఎక్కువ చిన్న చిన్న సలహాలు తక్కువ టైంతో కొంచెం ఎక్కువ మంచి సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుచుంటూ నా అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మా కమిటీకి ముఖ్యంగా మా ప్రకాశ్ జిల్లా కమ్మవారి సేవా సంఘం కమిటీకి ధన్యవాదాలు తెలుపుకున్నాను థ్యాంక్ యూ మీరందరూ అనుకుంటారు వీళ్ళు చదువు చెప్పడానికి పిల్లల కోసం ఈ హాస్టల్స్ పెట్టారు ఈ పిల్లలను తీసుకొచ్చారని అనుకుంటున్నారు అది కాదు మా ఉద్దేశం ఏంటంటే ఈ తరంలో మా మనవాళ్ళు కానీ మనవరాళ్ళు కానివ్వండి ఇవాళ్ళ ప్రతిరోజు కూడా చూస్తున్నాం ఈ పిల్లలు పోతున్నారు మనకి మనకి కమ్యూనిటీకి మచ్చదేస్తున్నారు అనే ఉద్దేశంతో మేము ఒక ఆలోచన చేసి ముందు అసలు నడవడిక నేర్పుదాం డిసిప్లిన్ నేర్పుదాం ఈ రెండు నేర్పడినాక ఆటోమేటిక్గా వాళ్ళు చదువు అనేది వస్తుంది ఎప్పుడైతే మనం ఈ హాస్టల్స్ ఎక్స్క్లూజివ్లో కమ్మ హాస్టల్ పెట్టామో అది ఎంత బలాన్ని చేకూరుస్తుందంటే అసలు మేము అనుకోలేదు యావరేజ్ రైతు కూలి బిడ్డ కానీ రైతులు చిన్న చిన్న సన్నకారు రైతుల పిల్లలు కానీ వాళ్ళకి ఇంట్లో పని లేక ఏది మన కూలీనాలు చేసుకునే అవకాశం లేకపోతేనే వాళ్ళు స్కూల్కి పంపుతున్నారు ఏంటి స్కూల్కి వెళ్తే పోయినంత కాలక్షేపం అవుతుంది అటువంటి పిల్లలు ఎక్కడ ఉన్నారు అనేది దాని మీద వాళ్ళు నాడు మాకంటే కూడా కొంచెం ముందే చాలా త్రీ ఫోర్ ఇయర్స్ ముందు కొంచెం ఆలోచన చేశారు దాన్ని మేము ఏం చేసామంటే అన్ని కలిపి ఒక అంబర్లకి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో మనం వీళ్ళని ఐదు పది సంవత్సరాలకి భావి తరాలకి మనం ఈ పిల్లల్ని తీసుకెళ్ళాలనే అనే దాని మీద మేము ఆలోచన చేసాం మొదట్లో మేము అనుకున్నదల్లా ఆడపిల్లల్ని కనుక మనం తీర్చిదిద్దితే అన్ని సంవత్సరాలు బాగుపడతాయి అనే ఉద్దేశంతో మొదలు అనుకున్నాం కానీ మన వాళ్ళు చాలా వరకు ఏమన్నారంటే లాభం లేదు మన మూడపిల్లలు కూడా కొంత డిసిప్లిన్ నేర్పాలి వాళ్ళకి వీళ్ళకి సమానంగా చూద్దాము అని కొంచెం అభ్యుదయ భావాలు ఉన్నటువంటి మన పెద్దవాళ్ళందరం కలిసి మళ్ళీ ఆలోచన చేసి రెండు సమానంగా చేద్దాం అనుకున్నాం ఈ రోజుకి పన్నెండు హాస్టల్స్ని ఒక అంబర్లకి తీసుకొచ్చి దగ్గర దగ్గర ఒక థౌసండ్ ఫ్యామిలీస్కి అయితే మేము నిలబడగలిగాం సక్సెస్ఫుల్గా రెండు సంవత్సరాల తర్వాత కానీ మాకు దీని రిజల్ట్స్ కనపడలేదు మనం చేసింది చాలా బాగానే అనిపిస్తా ఉన్నాం వైట్ ఎక్స్పెన్సివ్ ఒక్కొక్క సంవత్సరానికి మాకు కనీసం ఫోర్ ఫైవ్ క్రోడ్స్ అవుతూ ఉన్నాయి అయినా కానీ ఎక్కడ బయటపడకుండా గుమ్మనంగా సైలెంట్గా ఎవరి దగ్గర చేతులు తాపకుండా ఉన్న ముప్పై మందిలోనే పోదావరంలో కానీ నేను కానీ బొమ్మకృష్ణ గారు కానీ మా నా కానీ ఎవడో చేతనైనా కాడికి వాళ్ళు వేసుకొని ఒక సక్సెస్ఫుల్గా బయటికి తీసుకొచ్చాం ఇన్ని రోజులు కూడా ఏ ప్లాట్ఫామ్ మీద ఈ కాకతీయ విద్యా గురించి కానీ ఈ పిల్లల గురించి కానీ మేము చేసే కృషి కానీ ఎక్కడ చెప్పలేదు ఎందుకు చెప్పలేదంటే కనీసం రెండు సంవత్సరాలు మనం చేసి బయటికి వెళ్దాం అనుకోండి దాని పర్యవసరమే హైదరాబాద్లో కొన్ని పద్దెనిమిది ఇరవై సంఘాలన్నీ గురించి ఒకటి అక్కడ మాట్లాడాము అక్కడ సక్సెస్ఫుల్గా దీన్ని మెసేజ్ బయటికి తీసుకెళ్ళాము అందరూ ఏమనుకుంటున్నారంటే కమ్మ అనేది అంటే మనకు అందరికీ ఏమనిపిస్తూ ఉంది చాలా పచ్చగా ఉన్నారు వీళ్ళు ఎందుకంటే మనకి స్వర్గమే మనకి నెక్స్ట్ అనుకుంటున్నారు కానీ ఈ కమ్యూనిటీలో ఎంతమంది డిప్రైవెడ్ క్లాస్ ఉన్నారు ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు పల్నాడు ఏరియా కానివ్వండి మీరు ఒంగోలు ఏరియా కానివ్వండి అండ్ పుక్కునూరు ఏర్పాటు కానీ జంగారెడ్డి గూడెం కానీ కోయలగూడెం కానీ అసలు ఇంకా శ్రీకాకుళం నేను కోదనం గారు కలిసి శ్రీకాకుళం వరకు ట్రావెల్ చేశాం అసలు ఏ ఏ జిల్లాలో కమ్మ వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది ఎనలైజ్ చేయడానికి మేము శ్రీకాకుళం వరకు ట్రావెల్ చేసాం ఆ రోజున్న వీళ్ళలో కలకల్లా అనేది ఊరు ఇవాళ ఎవరు లేరు ఒకే కమ్యూనిటీ ఊరంతా కూడా ఒకే కమ్యూనిటీ ఒకే ఒక్క కమ్యూనిటీ అవుట్ సైడ్ దూదేపుల వాళ్ళు ఒక్కరుండేవాళ్ళు పని పనిచేసేవాళ్ళు మిగిలిన వాళ్ళు అంతా కమ్మశారు మొత్తం విలేజ్ అంతా మా విలేజే కాదు చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఎనిమిది పది విలేజెస్ అచ్చమైనవి కమ్మ అనేంత ఇది ఉండేది మరి ఇవాళ అది లేదు ఊళ్ళో నేను ఊరు వెళ్ళినప్పుడల్లా చూసి నేను బాధపడేది ఏంటంటే అది ఏంటి ఇట్లా ఊరిలో తయారైపోయింది అని చెప్పి ఆ రోజు ఎలా ఉందో ఇవాళ అలానే ఉంది నేను ఎక్స్టెన్సివ్గా యూరోప్ వారంతా వెళ్ళి తిరిగి చూసినప్పుడు ఆ ఊళ్ళల్లో చిన్న చిన్న ఊళ్ళు కూడా ఎంత కలకలలాడిపోతున్నాయి ఏమిట్రా అంటే ఇవాళ దాన్ని అనాలిసిస్ చేసుకుంటా వెళ్తే మొట్టమొదట ప్రాబుల్లీ మనం అందరం కూడా దెబ్బతినిదింది ఎక్కడంటే ఇంట్లో లేకపోవటం ఎప్పుడైతే ఇంట్లో లేకుండా పోయిందో పాడెందుకు లేకుండా పోయింది అంటే గడ్డి లేకపోవటం గడ్డి ఎందుకు లేకుండా పోయిందిరా అంటే మాకు వచ్చే వరకు వర్షం పడటం వర్షం లేకపోవటం ఓన్లీ జ్వనళ్ళు చప్పులు ఇవే ఆ తర్వాత తర్వాత రైస్ కాయలు వాటుపడి అప్పటివరకు శుభ్రంగా ధ్వనలు కొరలు తినేవాళ్ళు బియ్యం తింట మొదలుపెట్టారు బియ్యం తింట మొదలుపెట్టిన తర్వాత అందరికీ డయాబెటిక్ అయిపోవడం మొదలు పెట్టారు కంప్లీట్గా ఇవాళ కొరలు ఎవరే ఇట్లేదు ఇప్పుడు ఎవరో కాదరకా కాదరాలియో కాదరికాయనో పాప ఆయనకు చాలా కష్టపడి మళ్ళీ ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు చిరుధాన్యాలని చెప్పి మోడీ గారు కూడా రోజు అది చేస్తున్నారు ఇది ఎందుకు నేను మళ్ళీ ప్రత్యేకంగా మన దృష్టికి తీసుకొస్తున్నానంటే అమ్మ అంటే ఎక్కడ కమ్మ అంటే ఎవరు అంటే ఎక్కడ తుమ్ము ఉంటే అక్కడ కమ్మ ఉంటుంది అని అంటారు ఎందుకు ఒక తుమ్మ ముత్తు ఇస్తే చాలట ఎంత చెత్త భూమినైనా కూడా వ్యవసాయానికి పనికొచ్చేలాగో తీసుకొస్తాడు అదే వాడికాడికి ఉన్న గొప్పతనం కాబట్టి తుమ్ము ఎక్కడ ఉంటే కమ్మ అక్కడ ఉంటుంది అని అన్నారు మీరందరూ చేసే సేవ కూడా మీ అందరికీ శిరస్సు వచ్చి నమస్కరించాల్సిన అవసరం ఈ పొలంలో పుట్టి ఈ కులంలో పెరిగి ఏదో అమెరికా వెళ్ళి ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నప్పటికి కూడా మా కోటేశ్వర గారు కానీ పున్నయ్య చౌదరి గారు కానీ ఇప్పుడు సత్యనారాయణ గారు కానివ్వండి ఇప్పుడు అలానే మా నాగేశ్వరరావు గారు ఒక ఆయన ఉండేవాడు ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం ఒక అమ్మజాన సవిత పుట్ట పట్టుకుని ఒక ఫ్లైర్ పట్టుకొని వచ్చారు దగ్గర విజయవాడ ఇప్పుడు పెనగలూరు సంఘాన్ని నడుపుతూ ఉంటారు అలా మీ అందరూ కూడా చిన్న చిన్న సంఘాలుగానే కానీ డెఫినెట్గా అప్రిషియేట్ చేయాల్సినంత సేవ చేస్తూ ఉన్నారు మనం మన కమ్మ కులానికి నో డౌట్ అబౌట్ కానీ మా ఒక్క సజెషన్ ఏంటంటే నాకు పెద్దలందరూ చెప్పినట్టు రాజమండ్రి కమ్మ సంఘం పెనవలూరు కమ్మ సంఘం పురాజిమారు సంఘం ఇలానే కాకుండా ఒక సమాఖ్యలాగా ఏర్పడటం అనే అవసరం కూడా ఉంది దాన్ని డెఫినెట్గా దీన్ని వేదికగా తీసుకొని ఇంకొక సజెషన్ నాకుంటే ఏంటంటే ఇప్పుడు మా కోడిసారు ఉన్నారు పదహారు వందల మంది పిల్లల్ని ఆడపిల్లల్ని హాస్టల్ పెట్టి చదివించడం వాళ్ళ ఒక స్టేజ్ వరకు తీసుకురాగలుగుతాం మనం చేయాల్సిన మేజర్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మనం మీరు ఇవాళ గవర్నమెంట్ ఉద్యోగాల్లో చూడండి ఐఏఎస్ ఐపీఎస్లో చూడండి ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో చూడండి రానున్న కాలంలో డీజీపీకి ఆరాధన కలిగిన వాడు ఒకే ఒక కమాండ్ ఉంటాడు వేరే కులాల్లో చూస్తే ఆరుగురు ఏడుగురు క్వాలిఫైడ్ ఉంటారు ఎందుకంటే మన ఫోకస్ అంతా డివైడ్ అయిపోయింది మన పిల్లలంతా అమెరికా పంపుతామా కానీ ఇక్కడ చదువుకొని ఇక్కడ మంచిగా పైకి వచ్చే పిల్లలను కూడా మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది ఈ సమాఖ్య దృష్టిలో పెట్టుకొని అది ఎంతో కష్టమైన పనే కాదు చైనీస్కి అసలు ఇంగ్లీష్ వచ్చేది కాదు ఒకరోజు అదే మనందరం ఇంగ్లీష్ నేర్పాల ఇంగ్లీష్ నేర్పలే ఎంతో పని కాదు ఫైవ్ ఇయర్స్లో హాఫ్ ఆఫ్ ద చైనీస్ లెవెన్ ఇంగ్లీష్ ఇప్పుడు మనం కూడా ఓ పట్టుదలతో మన వాళ్ళని సివిల్స్కి ప్రిపేర్ చేయగలిగితే ఇట్స్ అ టాస్కే మనం సాధించలేనట్టు లేదు మన కంప్యూని అనుకోవాలి కానీ అనుకుంటే సాధించలేనట్టు ఉండదు ఇక సమాఖ్యగా ఏర్పడండి ఇటు ఆర్గనైజేషన్ కానీ సత్యనారాయణ గారు ఆర్గనైజేషన్ కానీ ఆ యాంగిల్లో కూడా తీక్ చేయాల్సిన అవసరం ఉంది మనం ఏదో కింద ఒక స్టేజ్ తీసుకొచ్చి వదిలేయకుండా వాడు సమాజానికి ఉపయోగపడే విధంగా మా సంఘం కేవలం ఐదు నెలల క్రితమే ఏర్పాటు చేయబడింది ఈ ఐదు నెలల కాలంలో కూడా అందరూ నలుగురు కూర్చొని ఒక చోట ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకోవటానికి కానీ మాట్లాడుకోవటానికి కానీ ఒక అవకాశం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక కార్యాలయం అవసరం ఉంది అని చెప్పి మేము అనుకునే సమయంలో మాకు ఒక పెద్ద ఆయన చిడిపోతు వెంకటేశ్వరు గారు ఒక స్థలాన్ని కూడా డొనేట్ చేయడం జరిగింది కొన్ని సమస్యల కారణంగా కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసి మేము కమ్మ భవన్ని ఒంగోలులో నిర్మాణం చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా మా సంఘంలో మురళీకృష్ణ గారు ఆల్రెడీ ఆయన ఒక ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాల్లో ఉన్నారు మేము ఉద్యోగాలు చేస్తూ దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన తర్వాత ఆయన చేసేటటువంటి కార్యక్రమాలతో మేము ఈ కమ్మవారి సేవా సంఘాన్ని స్థాపిస్తున్నాము ఏర్పాటు చేస్తున్నాము మీరు కూడా రావాలి అన్నప్పుడు ఆయన కార్యక్రమాలు ఆయన చేసేటటువంటి ఈ సేవా కార్యక్రమాలతోటి మేము కొంత స్ఫూర్తి పొంది ఈ సంఘంలోకి పనిచేయడానికి రావడం జరిగింది మా సంఘంలో దాదాపుగా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఒక ఐదు ఆరుగురు ఉన్నారు ఇది ప్రజల సొమ్ము ప్రజలకే ఖచ్చితంగా ప్రతి రూపాయి కూడా మనం ట్రాన్స్పరెంట్గా ప్రతి రూపాయి కూడా వాళ్ళకి పేదల కోసమే మనం ఖర్చు పెట్టాలి వాళ్ళకే ఉపయోగించాలి అనేటువంటి నేను దీన్ని అనుకోవడం జరిగింది నాకు అందరూ కూడా సహకరిస్తారు సహకరిస్తున్నారు ఇంకా భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ విషయంలో సక్సెస్ అవుతానని చెప్పి అనుకుంటూ మురళీకృష్ణ గారి స్ఫూర్తితోటి మేము ఎందుకంటే ఆయన ఇప్పుడు కార్యాలయం కావాలంటే ఇమీడియట్గా ఒక బిల్డింగ్ మాకు కార్యాలయం కింద ఇచ్చేశాడు